కూటమి అధికారంలోకి వచ్చాక పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పనకు విశేషంగా కృషి చేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. వైసీపీ హయాంలో అభివృద్ధి లేమితో ప్రజలు అనేక ఇక్కట్లు ఎదుర్కొనేవారని, కూటమి అధికారంలోకి వచ్చాక రహదారులు, డ్రైనేజీలు మొదలైన సదుపాయాలు కల్పన వేగంగా జరుగుతుందన్నారు. తాజాగా గ్రామాల్లో వైద్య ఆరోగ్య సేవలు మెరుగుదలకు అందరికీ వైద్య సేవలు అందుబాటులో ఉండేలా ఆరోగ్య కేంద్రాల నిర్మాణం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే బండారు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలో నర్సిపూడి, పెనికేరు, కలవచర్ల, పినపళ్ల, చింతలూరు గ్రామాల్లో ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి ఎమ్మెల్యే బండారు కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి శంకుస్థాపన చేశారు. ముప్పై ఆరు లక్షలతో ఒక్కొక్క ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించనున్నట్లు, మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో ఐదు ఆరోగ్య కేంద్రాల నిర్మాణం పూర్తి చేయనున్నట్లు ఆయన తెలిపారు.
వదంతే సానో నిర్మాకస్మాన్ ప్రజస్పతు అయం ముహూర్తః శుభముహూర్తోస్తు సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్ఫులలక్ష్య.
వెనక్కున్నాను.
సత్యానందరానామధేయస్య ధర్మపత్నీమధేయస్య సహ కుటుంబస్య శ్రీమాన్ ద్రస్య వైట్ పార్వతహరిణమాజరానామధేయస్య ధర్మపత్నీమధేయస్య సహ కుటుంబస్య క్షమస్య ధైర్యవీర్య విజయ భయాయురారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం వైద్యా భవన నిర్మాణ ప్రారంభ సమయే సర్వ విఘ్న నివారణార్థం మహాగణపతి ప్రార్థన పూర్వక శంకుస్థాపనం కరిష్యే.
ఆయన ఏమంటలేదు, మమ్మల్ని వెనక్కి వెళ్ళిపోమన్నారు. మీరు చాలా దారుణంగా ఉంది ఇదేదో టైమింగ్.
ఓం గణానాం ద్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనో. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సింహాసనం సమర్పయామి.